అందరికీ నమస్కారాలు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం, ఈ మధ్య మీ అందరికీ తెలుసు, ఓటర్ల జాబితా ఫామ్ సిక్స్లు, ఫామ్ సెవెన్లు, ఫామ్ ఎయిట్లు అన్ని పార్టీలు కూడా ఎవరు సంబంధించిన ఓట్లు చేర్పులు కానీ, తీసివేతలు కానీ, డెత్తలు కానీ అన్నీ కూడా క్లెయిమ్స్ పెట్టడం జరుగుతూ ఉంది. ఆ క్రమంలో భాగంగా గత అంటే తొమ్మిదో తారీఖుతో ఎలక్షన్ కమిషనర్ వెబ్సైటు నిలిపివేయడం జరిగింది. దాని ముందు రోజు ఇక్కడ ఉండే వైసీపీ నాయకులు ఎవరైతే వైసీపీ కన్వీనర్లు, వాళ్ళకు సంబంధించిన రాజకీయ నాయకులు, కార్యకర్తలు ఫామ్ సెవెన్ అప్లై చేసేటప్పుడు కంపల్సరీగా ఇంత ముందు కంటే కూడా ఇప్పుడు పారదర్శకంగా ఉంది. ఎలక్షన్ కమిషనర్ ఆ విధంగా తీసుకొని వచ్చింది. ఓటీపీ వస్తుంది కంపల్సరీగా ఒక ఫోన్ నెంబర్కి. ఎవరైతే ఫామ్ సెవెన్ రైజ్ చేస్తారో వాళ్ళకి ఓటీపీ వచ్చే పరిస్థితి. ఇక్కడ వ్యక్తి ఏమో ఫామ్ సెవెన్ రైజ్ చేయడు, ఓటీపీ మాత్రం ఫోన్ నెంబర్ వేరే నెంబర్ వేసి ఒక వ్యక్తి చనిపోయిన వ్యక్తుల మీద కూడా ఫామ్ సెవెన్ రైజ్ చేసే ఘనత కందుకూరులో వైసీపీ నాయకులకు ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదేవిధంగా పలుకూరు గ్రామంలో పదిహేను ఓట్లు, బూత్ నెంబర్ తొంభై రెండు తొంభై ఐదు, అతను సంతనూతలపాడులో ఉంటాడు. ఆ వ్యక్తి అతనికి సంబంధం లేకుండా పేరేమో ఆ మధ్యలో రాంబాబు, ఫోన్ నెంబర్లు ఏమో వైసీపీ నాయకులు. అంటే ఎంత దిగజారిపోయి కనీసం లాస్ట్ ఫామ్ సెవెన్ రైజ్ చేయడానికి కూడా మనుషులు లేని పరిస్థితిలో ఇక్కడ వైసీపీ పార్టీ ఉందంటే మనందరం కూడా అర్థం చేసుకోవాలి. అంటే ఇంక వీళ్ళు ఎంత దిగజారు రాజకీయాలు చేస్తున్నారు కందుకూరులో మనందరం కూడా అర్థం చేసుకోవాలి. అదేవిధంగా మన గ్రామాల్లో బతుకు తెరువు కోసం గ్రామాలు వదిలిపెట్టి వాళ్ళ భార్య పిల్లలను తీసుకెళ్ళి ఎక్కడో బతుకు తెరువు హైదరాబాద్లోనో బెంగళూరులోనో చెన్నైలోనో మేస్త్రి పనులు చేసుకోవడం, లేకపోతే వాళ్ళ ఆధారాలు వాళ్ళకి సంబంధించిన వర్కులు చేసుకుని బతుకుతూ ఉంటారు. వాళ్ళు సంక్రాంతి పండగకు వస్తారు, ఇక్కడ రేషన్ కార్డులు ఉంటాయి, వాళ్ళ ముసలి దగ్గర ఇక్కడ పెన్షన్లు ఉంటాయి, పిల్లల దగ్గర పోయి తీసుకొని వస్తూ పోతూ ఉంటారు. వాళ్ళ ఓట్లు కూడా గుల్లపాలెం గ్రామంలో, అదేవిధంగా మన కొండికందుకూరు గ్రామంలో, తర్వాత మేదరమెట్టిపాలెం గ్రామంలో, గుడ్లూరు దగ్గర కొత్తపేట గ్రామంలో, అంటే మేస్త్రులు ఈ విధంగా తీసుకుంటా పోతే ఒక్కో గ్రామానికి రెండు వందలు మూడు వందలు ఫామ్ సెవెన్లు చేస్తాం. మేము మా పార్టీకి ఎటువంటి ఉద్దేశం లేదు. మేము ఫామ్ సెవెన్లు రైజ్ చేసినప్పటికి కూడా పూర్తిగా పారదర్శకంగా ఎక్కడైతే రెండో ఓటు ఉంటుందో విత్ ప్రూఫ్లతో సహా మేము పెట్టి ఫామ్ సెవెన్ రైజ్ చేయడం జరిగింది. దాంట్లో కొన్ని ఫామ్ సెవెన్లో not raised అని చెప్పి కూడా అప్లై చేయడం జరిగింది. దాంట్లో కూడా జెన్యూనిటీ ఉంటే ఆల్రెడీ బిఎల్ఏ బిఎల్ఓలు దాన్ని పారదర్శకంగా చేసి ఎవరైతే మేము not raised voter పెట్టామో వాళ్ళకి ఫోన్ నెంబర్ కూడా ఫోన్ కూడా చేసి తర్వాత వాళ్ళు ఇక్కడ కందుకూరులో ఉంటే కందుకూరు, లేకపోతే రిమైనింగ్ పక్క కాన్స్టిట్యున్సీలో ఉంటే అక్కడ షిఫ్ట్ చేయించుకోవడం కూడా వాళ్ళకి వాళ్ళే మా కందుకూరులో అవసరం లేదు అని చెప్పి కొంతమంది స్వచ్ఛందంగా కందుకూరు నియోజకవర్గం షిఫ్ట్ చేయించుకోవడం కూడా జరిగింది. నేను ఎందుకు చెబుతా ఉన్నా అంటే ఫామ్ సెవెన్లు పెట్టడం ప్రతి గ్రామంలో పెట్టవచ్చు. ఒక మ్యారేజ్ అయిపోయిన అమ్మాయి ఒక three months four months back marriage అయిపోతే ఇమీడియట్గా వాలంటీర్ వ్యవస్థ ఒక వ్యవస్థను పెట్టుకొని అది ఒక గవర్నమెంట్ వైసీపీకి పనిచేసే వ్యవస్థగా తయారు చేసుకొని ఎవరైతే పెళ్ళి అయిపోయిన తర్వాత రెండు నెలల్లోనో మూడు నెలల్లోనో అంటే వాళ్ళ అమ్మాయి మ్యారేజ్ అయ్యి ప్రాంతానికి పోయి అక్కడ ఓటర్ చేర్చుకుంటే పర్లేదు, ఓటు తీసేసుకున్నా. నేను కూడా మా గ్రామంలో కూడా పదిహేను ఓట్లు పెట్టారు ఇదే విధంగా. నేను అడిగాను బిఎల్ఓని కూడా, మీకు ఎక్కడన్నా రెండో ప్రాంతంలో ఓటు ఉంటే తప్పనిసరిగా తీసేయండి, అంతేగాని ఓటు లేకుండా మీరు ఏదో వేగంగా వాళ్ళు ఫామ్ సెవెన్ రైజ్ చేయగానే ఉదయాన్నే వచ్చేసి వాళ్ళు వాళ్ళకి ఇంకో ఎక్కడ లేవు చెప్పడానికి లేవు, కోర్టులు ఎప్పుడు అయి అయిపోతే లేకపోతే లేదు, అధికారుల వ్యవస్థ మా చేతిలో ఉందని చెప్పి చేస్తే మాత్రం పద్ధతిగా ఉండదు, కంపల్సరిగా మేము కోర్టుకు కూడా పోతామని చెప్పడం కూడా జరిగింది. ఈరోజు ఉదయం నూట పదకొండు బూత్లో మీ అందరు మనందరికీ కూడా తెలుసు షెడ్ నరసింహ, ఆయన చిలకలూరుపేటలో ఉంటాడు. ఇక్కడ అందరికీ తెలుసు అతను ఎక్కడా కూడా అక్కడ చిలకలూరుపేటలో కానీ ఇంకో ప్రాంతంలో కానీ ఓటు లేదు. మున్సిపల్ కమిషనర్ పోయి ఇక్కడ లేడు కదా ఓటు అంటే మనిషి అతను వ్యాపారాల కోసం ఏ ప్రాంతానికైనా పోయే స్వేచ్ఛ మానవుడుగా అందరికీ ఉంది. అంటే మున్సిపల్ కమిషనర్ కందుకూరులో వ్యాపారాలు ఏమైనా చేయిస్తాడా? అంటే ఇక్కడ ఉంటేనే ఓటు ఉండాలి, వేరే ప్రాంతంలో ఉంటే కందుకూరులో ఓటు ఉండకూడదా? మీకు ప్రూఫ్లు పెట్టడం చేత కాకుండా మీరు అధికార వ్యవస్థను దగ్గర పెట్టుకొని బుల్డోజ్ చేసి ఆ ఓట్లు తీసేస్తామంటే ఇక్కడ చేత చేతులు కట్టుకొని ఎవరు కూర్చోరు. ఇది మంచి పద్ధతి కాదు. ఆ విధంగా పెట్టుకుంటా పోతే కందుకూరులో నలభై ఏళ్ళలో పదివేల మంది కంపల్సరీగా బయట ప్రాంతాలు పోయి వ్యాపారాలు చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఇక్కడ మీకు ఎక్కడన్నా రెండో ప్రాంతంలో ఓటుండి ఫామ్ సెవెన్ రైజ్ చేసి ఓటు తీసేయించడం పద్ధతి. అది లేకుండా నిన్న మొగిలిచెర్ల గ్రామంలో టూ డేస్ బ్యాక్ ఎవరైతే ప్రూఫులతో సహా ఇక్కడ ఈ ప్రాంతంలో ఓటు ఉంది, ఈ ప్రాంతంలో ఓటు ఉందని ఆ ప్రూఫులు పెడితే రేత్ నైట్ టైం పోయి తాగిపోయి వాళ్ళ ఇంటి మీద దౌర్జన్యం చేసే పరిస్థితులు ఇక్కడ వైసీపీ నాయకులు ఉన్నారంటే మేమందరం కూడా ఇక్కడ కందుకూరు నియోజకవర్గంలో శాంతి భద్రతలు కాపాడే వ్యక్తులు అని చెప్పుకునే ఇక్కడ ఉండే నాయకులకు నేను అడుగుతా ఉన్నా. అంటే మీరు చేసే దౌర్జన్యం కాదు, వేరే వాళ్ళు చిన్న చేసినా దాన్ని పెద్ద పెద్ద తుఫాన్లాగా తయారు చేసి ఓట్లు వేయించుకుంటున్నారు ముప్పై ఏళ్ళ నుంచి. ఇవన్నీ సాగు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం. అండ్ల మీద పోయి దాడి చేసే పరిస్థితులు ఇక్కడ వైసీపీ నాయకులు ఉన్నారంటే ఎవరు దౌర్జన్యం చేస్తున్నారు కందుకూరు నియోజకవర్గంలో అనేది కూడా మీరు అందరూ కూడా గుర్తు చేసుకోవాలి.
ఒక్క నైట్కి నైట్ వన్ సెవెంటీ ఎయిట్ ఓట్లు ఫామ్ సిక్స్లు రైజ్ చేశారు. అంటే ఆధార్ కార్డులు ఏమో హైదరాబాద్లో ఉంటాయి, ఇక్కడ ఏదో ఒక ప్రూఫ్. అదే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరైనా ఫామ్ సిక్స్ రైజ్ చేస్తే ఇక్కడ లోకల్ ఆధార్ కార్డు ఉండాలి, లోకల్ సర్టిఫికేట్ ఉండాలి, ఆ ఫోటో సరిగా లేకపోయినా కూడా రిజెక్ట్ చేసే పరిస్థితుల్లో బిఎల్ఓలు ఉన్నారు. వాళ్ళకి మాత్రం నైట్కి నైట్కి ఆధార్ కార్డులు ఎక్కడున్నా పర్లేదు, ఎనీ ప్రూఫ్ ఏ ప్రూఫ్ లేకపోయినా పర్లేదు అని చెప్పి నూట డెబ్బై ఎనిమిది ఓట్లు గుడ్లూరులో ఒక టౌన్లోనే నైట్కి నైట్కి అప్లై చేశారంటే వీళ్ళ తెరచాటు రాజకీయాలు ఈ విధంగా ఉంటాయని చెప్పి కందుకూరు ప్రజలందరూ కూడా తెలుసు.
ఈ పత్రికా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, నిన్న కందుకూరు తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త ఇంటూరి నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తప్పుడు ఓట్లు పెడుతున్నారని, ఓట్లని తొలగించమని శవనపారాలు పెడుతున్నారని, అదేవిధంగా దీన్ని స్థానిక శాసనసభ్యులు ప్రోత్సహిస్తున్నారని తప్పుడు ఆరోపణలు చేసి ఉన్నారు. ఈ ఆరోపణలను ఖండించేదానికోసంగానే ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడమైనది. ముఖ్యంగా పలుకూరు గ్రామంలో చనిపోయిన వాళ్ళ మీద వైసీపీ నాయకులు పెట్టున్నారు శవన ఫారాలని చెప్తున్నాడు. ఒకవేళ పొరపాటున ఎవరన్నా చనిపోయిన వ్యక్తి పేరు మీద పెట్టుంటే ఆ పెట్టిన అప్లికేషన్ చెల్లుబాటు కాదు. ఆ విషయం కూడా ఆయనకు తెలియకుండా ఇదేదో కుట్రాపూర్తిగా వైసీపీ నాయకులు చేశారని తప్పుడు ఆరోపణలు చేయడం అతని అవగాహన రాహిత్యంగా మేము భావిస్తూ ఉన్నాం. ఒక వ్యక్తికి శవన ఫారం పెట్టాలంటే చనిపోయిన వ్యక్తి పెట్టాడంటే ఆ అప్లికేషన్ చెల్లు ఎలిజిబిలిటీ కాదు. ఆ రకంగా బిఎల్ఓలు కానీ ఎన్నికల అధికారులు కానీ చర్యలు తీసుకుంటారు. దాంట్లో వైసీపీ నాయకుల పాత్ర ఏముండదు. ఒకవేళ వైసీపీ నాయకులు పెట్టాలనుకుంటే పగడబందీగానే ఏ ఓటు అయితే లేరో ఎవరైతే తీయాలని వాళ్ళు పెట్టుకుంటారు. చనిపోయిన వ్యక్తి పెట్టిన దానికి వైసీపీ నాయకులు ముడిపెట్టడం అనేది అతని రాజకీయ అవగాహన రాహిత్యంగా మేము తెలియపరుస్తూ ఉన్నాం. రెండోది, ప్రతి సందర్భంలో కూడా ఆయన ఏదో కందుకూరిని ఉద్ధరించడానికి వచ్చినట్టుగా, ఇక్కడున్న స్థానిక శాసనసభ్యుడు ఈ నియోజకవర్గాన్ని ఏదో ధ్వంసం చేస్తున్నట్టుగా, ఆయన ఏమో అభివృద్ధి చేయనట్టుగా తప్పుడు ఆరోపణలు చేయడానికి కూడా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మనందరికీ తెలుసు ఎవరైందనేది. ఈయన వచ్చిన కాడి నుంచే విద్వేషాలు రెచ్చగొడుతూ గ్రామాల్లో కానీ కందుకూరు పట్టణంలో కానీ తప్పుడు ప్రసారాలు చేస్తూ రాజకీయాన్ని భ్రష్టు పట్టించే కార్యక్రమం చేస్తున్నాడు తప్పితే ఈయన రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏ అభివృద్ధి చేశారో గ్రామాల్లో తిరిగేటప్పుడు కానీ వార్డులో తిరిగేటప్పుడు కానీ అవి చెప్పుకుంటూ మేమేం చేయలేదు కూడా చెప్తే జనాలు తెలుసుకుంటారు. కానీ ఈయనే నియోజకవర్గాన్ని అంతా అభివృద్ధి చెందినట్టుగా, మహీధర్ రెడ్డి గారు ఏదో ఆయన చేసిన అభివృద్ధిని ధ్వంసం చేస్తున్నట్టుగా ప్రతినిత్యము ఆయన మీద తప్పుడు ప్రసారం చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఆయన.
విలేకరుల సమావేశానికి ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, నిన్న తెలుగుదేశం ఇన్ఛార్జ్ అయిన ఇంటూరి నాగేశ్వరరావు గారు చెబుతా ఉన్నారు, కందుకూరు నియోజకవర్గంలో ఆత్మలు తిరుగుతున్నాయంట. ఆ ఆత్మలు రోజు వచ్చి అతనితో మాట్లాడుతూ ఉన్నాయంట. ఆ ఆత్మలు ఏం చదువుతున్నాయంటే ఇతనికి రోజు సాయంత్రం పూట నైట్లో పన్నెండు తర్వాత ఇతనికి వచ్చేసి వైసీపీ వాళ్ళు మా ఆత్మల చేత మా ఓట్లు తీసేయమని చెప్పి చెబుతా ఉన్నారు, నువ్వు పోయి దాన్ని తప్పకుండా ఆపాలా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కన్వీనర్లు, నాయకులు అంతా కలిసి మా మీద కుట్ర పన్ని ఉన్నారు ఆత్మల మీద అని చెప్పి అతనితో రోజు మాట్లాడుతున్నాయంట. ఆ ఆత్మలు ఎక్కడున్నాయో మాట్లాడే మాకు తెలిస్తే మేము కూడా పోయి ఆ ఆత్మలతో మాట్లాడి, సార్ ఎంత ఎందుకు ఆత్మలు గారు మేమంతా ఈ కష్టపడి తిరగటం ఇవన్నీ చేయటం ఎందుకు, మీరు మమ్మల్ని ఎమ్మెల్యే చేసే వెళ్ళిన తర్వాత ఏదో ఒకటి ఇబ్బంది వస్తుంది, ఒక్కరోజు ఇబ్బంది వచ్చి ఇలేదు ఇలేదన్నప్పుడు దాన్ని స్పష్టంగా చెప్పాలా, దాన్ని బురద జల్లి మా మీద పెట్టి అవన్నీ చూపించి రాజకీయం చేసి దానివల్ల ఓట్లు వేయించుకోవాలని చెప్పి చూస్తూ ఉన్నారను. చౌటబారు రాజకీయాలు చేస్తే ప్రజలకు ప్రజలు మొత్తం అందరూ గమనిస్తానన్నారు, దాన్ని వాళ్ళు గుర్తుపెట్టుకోవాలని చెప్పి చెబుతా ఉన్నాను. అలాగనే ఆయన చెప్పడం మనం చెప్పడం చెప్పారు, ఎమ్మెల్యే గారు ముప్పై ఏళ్ళ ఇండస్ట్రీ అని చెప్పి అన్నారు, ఈ శాంతి భద్రతలకి ఇది అంటున్నారు, బాగా నేను చేస్తున్నానని చెప్పి అని చెప్పి చెబుతా ఉన్నారు. అలాగే వైసీపీ కార్యకర్తలు గుంపులుగా పోయి వాళ్ళ మీద దాడి చేసి అందరినీ వాళ్ళ కార్యకర్తల్ని రాత్రిపూట నలభై మంది దాకా పోయి వాళ్ళ కార్యకర్తల ఇళ్ల మీద పోయి దాడి చేస్తున్నారని చెప్పి కావాలని చెప్పి మా మీద ప్రచారం చేస్తూ ఉన్నారు. ఆయన చేస్తున్న రాజకీయం చూడండి. ఇప్పుడు రెండు జెండాలు ఉన్నాయి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది, తెలుగుదేశం పార్టీ ఉంది. ఉన్నప్పుడు ఒక జెండా కాంగ్రెస్ పార్టీది కానీ తెలుగుదేశం పార్టీది కానీ ఆడ కట్టామనుకోండి, దానికి తీసుకెళ్ళి ఇంక రెండు జెండాలు తెలుగుదేశం పార్టీది ఆడ ఉంటే మేము తీసుకెళ్ళి కడితే ఏమైతుంది, కాంట్రవర్సీ గొడవలు పెట్టుకుంటారా లేదా? అటువంటి రాజకీయాలు చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఉన్న చోట మళ్ళీ రెండు తెలుగుదేశం జెండాలు తీసుకెళ్ళి అటు ఇటు ఒకటి కట్టాడు అతను. కావాలంటే మీకు ఫోటో కూడా నా దగ్గర చూపిస్తాను. అది కట్టంగానే అక్కడున్న ప్రజలకి మంచి ఘర్షణ వాతావరణం వచ్చింది. దాన్ని అంతవరకు వద్దని చెప్పి సర్దుబాటు చేయటం జరిగింది. ఇతను ఇలానే అన్ని దిక్కలు కూడా కాంట్రవర్సీలు తీసుకొస్తూ ప్రతి ఒక్కరు మాట్లాడే మాటల్లో కూడా జనాల్ని తగులు పెట్టి తమాషాలు చూడాలి, కొట్లాటలు చేయాలని చెప్పి ఇతను ఇటువంటి చౌకబారు రాజకీయాలు చేస్తూ ఉన్నాడు. ఇటువంటి రాజకీయాలు ఎవరు నమ్మరు. ప్రజలందరూ కూడా మన ఎమ్మెల్యే గారు మానుగుంట మహేందర్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి మొత్తం కూడా మన నియోజకవర్గంలో మొత్తం చూస్తూనే ఉన్నారు. గతంలో నుంచి కూడా ఇప్పుడు మనం ఎమ్మెల్యే గారు ఇప్పుడు మన రామాయపట్నం పోర్టు తీసుకొచ్చి ఎంతో మందికి ఆ నియోజకవర్గంలో పోర్టు తీసుకొచ్చి అందరికి ఉద్యోగాలు ఇచ్చే వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగనే అభివృద్ధి పదంలో కూడా ప్రతి ఒక్క చోట కూడా రోడ్లు కానివ్వండి, డ్రైనేజీలు కానివ్వండి, మొత్తం కూడా ఎమ్మెల్యే గారు ప్రతి చోట చేస్తానే ఉన్నారు. ఈ అభివృద్ధి వాళ్ళకి కనిపించడం లేదని చెప్పి నేను అడుగుతా ఉన్నాను.
నూట ముప్పై ఎనిమిదో బూత్కు సంబంధించి నిన్న తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి గారు కొన్ని విషయాలు లేవనెత్తారు. వాటిలో డబుల్ ఎంట్రీలు ఉన్నాయని, చనిపోయిన వారి పేర్ల మీద ఓటర్లు తీసేయమని చెప్పి ఫామ్ సెవెన్ పెట్టారని, అదేవిధంగా ఇక్కడ లేని వాళ్ళని, వలస వలసలు పోయిన వాళ్ళని, పనికి పోయిన వాళ్ళని, పేదవాళ్ళని తీసేయమని చెప్పి ఫామ్ సెవెన్ పెట్టి లేకపోతే షిఫ్టెడ్ పెట్టి వాళ్ళు ఓట్లు తొలగించమని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడారని ఆయన చెప్పారు. మీకు ఒక ఎగ్జాంపుల్ చూపిస్తున్నా. ఇది ఎగ్జాంపుల్ శ్రీకాంత్ అని చెప్పి వాళ్ళ B L A, Telugu Desam party B L A Srikanth, అతను ఎనిమిది ఓట్లు నూట ముప్పై ఎనిమిదవ బూత్లో ఎనిమిది ఓట్లని పర్మనెంట్ షిఫ్టెడ్ కింద పెట్టమని, వాళ్ళ ఓట్లు తీసేయమని చెప్పి బిఎల్ఓని ప్రెజర్ చేసిన పరిస్థితి మనకు తెలుసు. బిఎల్ఓ దానికి ఆధారాలు ఏమంటే ఎటువంటి ఆధారాలు ఇవ్వకుండా ఇవాళ బిఎల్ఓని బెదిరించే విధంగా, బ్లాక్మెయిల్ చేసే విధంగా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఇది వాళ్ళు పెట్టినటువంటి అబ్జెక్షన్ పెట్టినటువంటి ఎవరైతే ఓట్లు తొలగించమని చెప్పారో వాళ్ళకి ఇక్కడ ఉన్నటువంటి ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ప్రతి నెల వాళ్ళు తీసుకుంటున్నటువంటి రేషను, వాళ్ళకి సంబంధించినటువంటి అన్ని ప్రూఫ్స్ ఇక్కడే వాళ్ళ ఇల్లు ఉన్నటువంటి పరిస్థితి. ఈ ఎనిమిది ఓట్లకు సంబంధించి వాళ్ళు పెట్టినటువంటి అబ్జెక్షన్స్ ఇవి. ఇది ఇప్పుడు దీన్ని బట్టి ఎవరు అబద్ధాలు ఆడుతున్నారు, ఎవరు అసత్యాలు ప్రచారం చేస్తున్నారు, ఎవరు దొంగ ఓట్లు చేర్పిస్తున్నారు, ఎవరు ఉన్న ఓట్లను తీసేయమని చెప్తున్నారో మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కావాల్సింటే ఈ అన్ని ప్రూఫ్స్ కూడా మీకు మేము అందిస్తాం. ముఖ్యంగా ఈరోజు కందుకూరు పట్టణంలో ఒక నాలుగు వార్డులు నూట ముప్పై ఎనిమిది, నూట ఇరవై నాలుగు, నూట ఏడు, నూట ఎనిమిది లాంటి బూతుల్లో ఈరోజు ఓట్లు తొలగించమని చెప్పి వాళ్ళు పెద్ద ఎత్తున ప్రెజర్ చేస్తూ ఉన్నారు. సార్, చేసేదానికి కూడా వాళ్ళు ఎటువంటి ప్రూఫ్స్ ఇవ్వట్లేదు, ఆధారాలు ఇవ్వట్లేదు. ఇక్కడ వాళ్ళు పోయి వాళ్ళు పెట్ట తీసేయమంటే తీసేస్తే మంచిది, తీసేయకపోతే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళ నోటికి ఏ మాటలు వస్తే ఆ మాటలు మాట్లాడతారు. వైసీపీ వాళ్ళు మ్యానిపులేట్ చేస్తున్నారనో, లేకపోతే ఎమ్మెల్యే గారు దీన్ని దగ్గరుండి కుట్ర చేపిస్తున్నారనో, లేకపోతే వాలంటీర్లు బిఎల్ఓ వాళ్ళు వైసీపీ పార్టీ నాయకుల్లాగా వ్యవహరిస్తున్నారనో అంతవరకు మాట్లాడటమే కాకుండా డైరెక్ట్గా బిఎల్ఓలకి ఫోన్లు చేసి బెదిరించడం, మీకు ఇంకో రెండు మూడు నెలల్లో మా గోత చేర్చమని ప్రెజర్ చేస్తున్నారు. దీన్ని కుదరదు, ప్రూఫ్స్ కావాలని అడిగినందుకు ఈరోజు వైసీపీ నాయకుల మీద వాళ్ళు చేసినటువంటి తప్పుల్ని మా మీద అబండాలుగా చేసి మాట్లాడుతున్న పరిస్థితి కనపడతా ఉంది.
నేను చెప్పినట్టు ఇందాక నూట ముప్పై ఎనిమిది బూతుల్లో ఒక డబల్ ఎంట్రీని, అసలు ఆ పేర్లు కూడా ఇక్కడ మనకి సంబంధించిన జాన్ రోహిత్ బరిగే, జాన్ రోహిత్ బరిగే అని ఒకతను, ఎడిత్ శ్రేష్ఠ బరిగే అని రెండు ఓట్లని ఇద్దరు బిఎల్ఏలు ఇష్టపడి సంతకాలు పెట్టారు. ఇది వాస్తవం. వాళ్ళు బిఎల్ఏ సంతకం పెట్టారు, వైసీపీ పార్టీ తరఫున మా బిఎల్ఏ సంతకం పెట్టారు ఈ తొలగించమని చెప్పి. దాని మీద నిన్న మాకు సంబంధం లేకుండా బిఎల్ఓ ఒత్తిడి చేసి సంతకం పెట్టించారని చెప్పి వీళ్ళు తప్పుడు రిపోర్ట్లు ఇచ్చి పైనుంచి కింద దాకా బ్లేమ్ చేస్తామన్నారు. ఇది వాళ్ళకి నిన్న మొన్న చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు ఏదో ఒక దుష్ప్రచారం చేయండి, ప్రచారం చేస్తే మీకు ఇంత అమౌంట్లు వస్తాయి, లేకపోతే మీరు ఈ విధంగా చేయండి అని నేను చెప్పిన దానికి మొట్టమొదటి ఇక్కడ నాగేశ్వరరావు ప్రారంభించినట్టుంది. రిబ్బన్ కటింగ్ ఆయనే చేసినట్టుంది. నిన్న నిన్న రిబ్బన్ కటింగ్ చేశాడు. ఈ దుష్ప్రచారానికి లేవనెత్తాడు పైకి. నోరు తెరిస్తే అబద్ధాలు, అవాస్తవాలు, జరుగుతున్నటువంటి మంచిని, సంక్షేమాన్ని, అభివృద్ధిని చూడని కళ్ళున్న కబోదు లాంటి వాళ్ళు. వీళ్ళు కూడా మేము వస్తే మేము వస్తే వస్తే అంటే వచ్చినప్పుడు వచ్చినప్పుడు చెయ్యి, గత గతమంతా ఉన్నప్పుడంతా ఏం చేశారు, రేపు వచ్చినప్పుడు నువ్వు చేసేది ఏంది, అంతకు మించిన పెద్ద గనుడు ఏమన్నా నువ్వా? అలాగే రెండు మూడు నెలలు లాగనని చెప్పి బ్లాక్మెయిల్ ఏంటి? ఇది ప్రజాస్వామ్య దేశం. ప్రజాస్వామ్య దేశంలో ప్రజలు ఎవరికి పట్టం కడితే వాళ్ళు వెళ్తారు, అంతేగాని.